హాయ్ అండి, ఈ పంది పిల్లని చూసారా ఎంత ముద్దుగా ఉందో. 10 నెలల క్రితం నుంచి ఈ పంది పిల్లని అయితే నేను దాచుకుంటున్నానండి. ఎందుకంటే పిల్ల ఫీజు కోసం. ఇందులో అయితే నేను డబ్బులు వేస్తానండి. జీతం రాగానే కొంచెం డబ్బులు, బయటికి వెళ్ళినప్పుడు ఖర్చు అయిన తర్వాత మిగిలిన చిల్లర, అలా ప్రతిదీ ఇందులో వేసుకుంటానండి. సంవత్సరం అయితే దాస్తానండి. ఎందుకంటే ఆగస్టులో మొదలు పెడతాను, ఆగస్టులో దీన్ని పగలగొడతాను. అప్పుడు పిల్లకి ఫీజుకి సరిపడా డబ్బులు నాకైతే ఇందులో ఉంటాయి. ఒకవేళ అటు ఇటు అయితే నేను కలుపుకుంటాము. ఎందుకంటే ఒకేసారి మనం 10,000 20,000 తేలేం కదా. ఇందులో అయితే ఖచ్చితంగా ఎంతో కొంత అయితే నేను దాయగలను. ప్రతి సంవత్సరం ఇందులో అయితే నేను ఒక 10,000 పైనే దాయగలుగుతున్నాను. ఈ ఐడియా మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇందులో ఎంత డబ్బులు ఉన్నాయో మీకు కనుక ఒక కౌంట్ అనేది తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఐడియాని మీరు కూడా పాటిస్తారనుకుంటున్నాను. ఎందుకంటే మన మధ్యతరగతి వాళ్ళని డబ్బులు దాయాలనుకుంటే దాయలేము, ఎందుకంటే ఏదో ఒక ఖర్చు అయిపోతుంది. కానీ ఇలా డిబ్బీలు వేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం దాచుకోగలం. కానీ పిల్ల ఫీజు కోసం అనుకున్న డబ్బులు పగలగొట్టాల్సి వచ్చిందండి పందిని. ఎంత అందంగా ఉందో చూడండి.